ఈరోజు మనం దొండకాయ ఉల్లికారం recipe try చేద్దాం. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని 2 స్పూన్స్ జీలకర్ర, కారంకి సరిపడా ఎండుమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్స్ ఆయిల్లో చక్కగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు సాఫ్ట్గా అవ్వడానికి మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇందులో ధనియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎందుకు యాడ్ చేయలేదు అంటే ఆల్రెడీ ఫ్రెష్గా ధనియాలు వేయించుకొని పొడి పట్టుకున్నది ఇందులోకి డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వేగిన ఉల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్రని రోలులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా దంచుకోవాలి. ఇలా రోలులో దంచుకోవడం వల్ల ఈ దొండకాయ ఉల్లికారం recipe చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మిశ్రమం తొందరగా మెత్తగా అవ్వడానికి ఇందులోకి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ముందుగా ఎండుమిర్చిని మెత్తగా దంచుకున్న తర్వాత వేగిన ఉల్లిపాయలను కూడా లాస్ట్లో యాడ్ చేసుకొని దంచుకోవాలి. తర్వాత ఇందులోకి 6-7 ఎల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని నూరుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడిని కూడా వేసుకొని మొత్తం చక్కగా కలిసేలాగా మెత్తగా నూరుకోవాలి. ఇలా తయారైన ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా నూరుకోవాలి మనం. ఎల్లిపాయలు కానివ్వండి, ఆ ఉల్లిపాయలు కానివ్వండి, ఆ ఎండుమిర్చి యొక్క విత్తనాలను కూడా మెత్తగా మనం దంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కాస్తంత ఆయిల్ వేసుకొని దొండకాయలను నిలువుగా కట్ చేసుకొని ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ దొండకాయలు తొందరగా మగ్గడానికి ఇందులో కొంచెం సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. దొండకాయలు చక్కగా ఉడికిన తర్వాత ఏదైతే మిశ్రమం మనం నూరుకొని పక్కన ప్లేట్లో ఉంచుకున్నామో అది ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత ఇందులోకి సరిపడా పసుపుని కూడా వేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. వీటన్నింటినీ మూత పెట్టేసుకొని ఆయిల్లో చక్కగా మగ్గిన తర్వాత చివరిలో కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మన దొండకాయ ఉల్లికారం recipe ready. రెగ్యులర్గా చేసుకునే దొండకాయ రెసిపీస్ తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలా డిఫరెంట్గా దొండకాయ ఉల్లికారం recipe try చేయండి. మీకు ఈ దొండకాయ ఉల్లికారం recipe నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.